ఆపేశారంట ట్రస్టీస్. అందుకని ఏం చేయాలని నెక్స్ట్ ఫర్దర్ ఎలా స్టెప్ తీసుకుంటాడు.
హలో, నమస్తే అండి. నమస్తే అండి. పంపించారు కదండి. ఓకే ఓకే
అది
ఓకే.
పర్లేదు పర్లేదు, ఉన్నాడు కదా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్.
ఒకటే పట్టుకోండి అందరూ, ఊరిని చేతులు పెట్టు,
రాజబాబు మీద చేయండి ఇక్కడ.
ఏం సరిపోద్ది.
రాజాబాబు అరిగిపోతాడు.
నువ్వేస్తానికి పోతుంది. రాజబాబు పెట్టండి. లోన ఫ్యాక్టరీలు ఉన్నాయండి.
బయట తీసుకో.
అందరికి నమస్కారం. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రిక మా భువనమ్మ తల్లికి ప్రొఫెషనల్ డైరీ అవార్డు వచ్చినందుకు ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో ఒక మా మండల బుద్ధప్రసాద్ గారి తనయులు రాజాబాబుని ముఖ్య అతిథిగా పిలుచుకుని మేమంతా కూడా చల్లపల్లి మండల పార్టీ తరఫున కేక్ కట్ చేసుకుంటాం జరిగింది.
హలో.
మరి ఆవిడ ఎన్నో సంవత్సరాలుగా ఎన్టీఆర్ ట్రస్ట్ని స్థాపించి వాళ్ళ తండ్రి పట్టుదలను పుణికిపుచ్చుకొని ఇప్పటికి దగ్గర దగ్గరగా మూడు అవార్డులు సాధించారు. మరి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, మరి లోకేష్ బాబు కానీ భువనమ్మ గారు కానీ, అట్లాగే వారి మనవడు జయాంశు
దేవా.
దేవాంశు దేవాంశు బాబు కానీ, మరి అందరికీ కూడా ఈ మధ్యకాలంలో అవార్డులు వచ్చినాయి. ఒక రకంగా నేను చెప్పాలంటే భగవంతుడు మన తెలుగు ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప అవార్డు ఆ కుటుంబం. మరి మనమంతా కూడా స్వార్థాలని పక్కన పెట్టి కులమతాలకు అతీతంగా మరి ఈ రోజున మరి వీరి కుటుంబానికి పవన్ కూడా తోడయ్యారు. వారు కూడా స్వార్థాన్ని చంపుకొని ఆయన ముందల్లా పవన్ కళ్యాణ్ గారికి ఉందో ఒకటే ఒక స్వార్థం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందే వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఊతం ఇవ్వాలి, ఆయన పక్కన ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలనే ఒక స్వార్థం తప్పితే ఏ స్వార్థం లేదు ఆయనకి. మరి మనం కూడా పవన్ కళ్యాణ్ గారి లాగా మనలో ఉన్న స్వార్థాన్ని పక్కన పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన పిల్లలు పిల్ల పిల్ల తరాన భావి తరాలు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు మనకు అవసరం. అందుకని చెప్పి మనం వారికి దీర్ఘాయుష్ను ప్రసాదించాలని కోరుకుంటూ మనం అందరం కూడా ఆయన్ని ఓటేసి కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి సాధించుకుంటూ, ఇప్పుడు ఈ వచ్చిన అవార్డులు వారి కుటుంబానికి చెందిన అవార్డులు, మరి మన రాష్ట్రానికి మన ప్రజలకి కూడా ఎన్నో అవార్డులు వాళ్ళు సంపాదించి పెడతారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున ఇక్కడ పాగోల్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ సంస్థ దగ్గర ఈ రోజున యార్లగడ్డ శ్రీనివాసరావు గారు ఇక్కడ మన భువనమ్మ గారికి నేషనల్ ప్రొఫెషనల్ డైరీ అవార్డ్ ఈరోజు నేషనల్ లెవెల్లో వారికి రావటం చాలా ఆనందపడుతూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఇది మనందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే మనందరం కూడా చూసాం గతంలో చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, అదేవిధంగా భువనమ్మ గారికి, బ్రాహ్మణి గారు అందరికీ కూడా ఈరోజు వారు నిరంతరం కూడా కష్టపడుతూ వాళ్ళు ఏ వృత్తి తీసుకున్నా ఆ వృత్తిని కానీ అదేవిధంగా ప్రజలకి సేవ చేస్తే ఆ సేవలో నిరంతరం కృషి చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే రాత్రి పగలు అసలు తేడా లేకుండా వారు కష్టపడతారు. ఏదన్నా ఆపద వచ్చిందంటే, ఏదన్నా వరదలు లాంటివి ఏమన్నా వచ్చినాయంటే ఇంకా అక్కడే బస్ చేసి వారు అది తగ్గేంత వరకు, అది మళ్ళీ నార్మల్ అయ్యే వరకు వారు కష్టపడతారు. అదేవిధంగా భువనేశ్వరి గారు కూడా మనందరికీ కూడా తెలుసు, గతంలో మన చంద్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టుతో చేసినప్పుడు వారు నిరంతరం అక్కడే ఉండి దాని తర్వాత ప్రజలకి అండగా నిలబడుతూ యాత్ర కూడా చేసిన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ప్రజలు అనేది వారికి మొట్టమొదటిది. ఈరోజు డైరీ ద్వారా కూడా ఎంతో మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తూ అందరికీ కూడా మంచి ఆహారాన్ని అందరికీ అందే విధంగా వారు చేస్తాం జరుగుతుంది. వారు చేసిన కృషికి ఈ రోజున ఈ డైరీ అవార్డు రావటం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.